నేను ఈరోజు కూకట్పల్లికి వచ్చానండి. కూ కూకట్పల్లికి వచ్చాను. ఇది థర్డ్ ఫ్లోర్లో టాప్కి వచ్చానండి. ఇక్కడ వీళ్ళు వాటర్ ట్యాంక్స్ పెట్టారు. ఇవి చూడండి, వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. ప్లస్ దీని మీద ఐరన్ రాడ్స్తో ఈ షేప్ ఇచ్చారు వీళ్ళు. ఇక్కడ పైన చూడండి, ఇలా ఎందుకు ఇచ్చారు అంటే వీళ్ళకి స్టెప్స్ స్టేర్ కేస్ వచ్చేసి వాయువ్యానికి, ఉత్తర వాయువ్యానికి వచ్చిందండి. ఆ స్టేర్ కేస్ పక్కన వీళ్ళు రూమ్ ఇచ్చారు. ఆ మెట్లు అటువైపు ఉన్నాయి, ఆ మెట్ల పక్కన రూమ్ ఇచ్చారు. అంటే ఈ ఏరియా అంతా విపరీతంగా బరువుతో పెరిగిపోయింది. ప్లస్ ఇక్కడ రూమ్ ఎప్పుడైతే ఇచ్చారో ఉత్తర వాయువ్యం హెవీ డ్యామేజ్ అయిపోయింది. వీరేం చేశారు, జనరల్ ఫార్ములా ప్రకారంగా ఇక్కడ వీళ్ళు వాటర్ ట్యాంక్ ఇచ్చారండి. ఇగో వాటర్ ట్యాంక్స్ ఇవన్నమాట. ఈ ట్యాంక్స్ ఇచ్చేసి బరువు పడిపోయిందని సాటిస్ఫై అయ్యారు. కానీ దాంతో చూస్తే హైట్ తక్కువ ఉందనే ఉద్దేశంతో వీళ్ళు ఇంజనీర్ గారు ఏం చేశారట అంటే ఐరన్ రాడ్స్ ఇచ్చాడు చూడండి, వీళ్ళు ఈ విధంగా రాడ్స్ ఇచ్చేసాడు. సో ఇచ్చేస్తే ఏమన్నాడు అంటే ఇవి రాడ్స్ హైట్ పెరిగినాయి, ప్లస్ ఇక్కడ బరువు పెరిగింది, దీంతో బ్యాలెన్స్ అయిందని చెప్పాడు. కానీ వాస్తవానికి ఇది బ్యాలెన్స్ కాలేదండి. ఎప్పుడు బ్యాలెన్స్ అవుతుంది అంటే అక్కడ స్టెప్స్ మీద మన రూమ్ ఎప్పుడైతే క్రియేట్ చేస్తామో తప్పకుండా ఈ ఏరియాలో కూడా రూమ్ పడి తీరాల్సిందే, రూమును వేసుకోవాల్సిందే. వీలైతే ఇప్పుడు వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి కదా, దీని మీద అయినా రూమ్ వేయొచ్చండి. ఎందుకంటే ఇక్కడ రూమ్ వేస్తే తప్ప బ్యాలెన్స్ కాదు. ఇలా రాడ్స్ వేసినా లేకుంటే సిమెంట్ మనం ఒక పిల్లర్ వేస్తారు, ఇట్లా పొడుగ్గా పిల్లర్ వేస్తారు. పిల్లర్ వేసి ఏమంటారంటే దీనికన్నా హైట్ ఉంది కదా అంటారు, అది కూడా వర్కౌట్ కాదు. తర్వాత మీరు ఇట్లా రాడ్స్ వేసినా కూడా వర్కౌట్ కాదు. ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక రూమ్నే డిజైన్ చేయాలి. వీరు అక్కడ రూమ్ ఇచ్చారు, రూమ్ ఇచ్చి అది స్టోర్ రూమ్ చేశారు. అంటే మెట్లు ఉంది, మెట్ల పక్కన రూమ్ ఇచ్చే స్టోర్ రూమ్ చేశారు. అప్పుడు నైరుతి ఇంబ్యాలెన్స్ అయిపోయింది. సో నైరుతికి బరువు ఉండాలి, నైరుతి బ్యాలెన్స్ కావాలి అంటే తప్పకుండా రూమ్ డిజైన్ చేయాల్సిందే. ఎప్పుడైతే మీరు మెట్ల మీద రేకులో స్లాబ్ వేసి అటు రూమ్ లాగా చేసుకుంటారో నైరుతి దిక్కు బ్యాలెన్స్ చేయాల్సిందే. కానీ ఒక కండిషన్ ఏంటి అంటే మూలల వరకు రావద్దండి, ఈ కార్నర్లో వదిలిపెట్టాలండి. ఈ కార్నర్ నుంచి ఒక వన్ ఫీటు, ఈ కార్నర్ నుంచి ఒక వన్ ఫీటు వదిలిపెట్టి రూమును చేయాలి. ఈ మూలకు టచ్ చేస్తూ ఈ హద్దు మీద నిర్మాణం చేయొద్దు. ఇప్పుడు పడమర హద్దు మీద ప్లస్ తర్వాత దక్షిణ హద్దు మీద రూమును వేయడానికి వీల్లేదు. దానివల్ల ఏమవుతుందంటే నైరుతి మూతగా మారిపోయి మీరేదో మంచి అనుకుంటే అది నెగిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్ అండి.